శ్రీవిష్ణు రూపాయ నమశివాయ. పురంజయుడు తీర్థయాత్రలు చెయ్యడం, వైకుంఠానికి చేరుకోవడం. జనక మహారాజు అగస్త్య మహర్షిని యుద్ధంలో విజయం సాధించిన తర్వాత పురంజయుడు ఏ విధంగా తన జీవితాన్ని గడిపాడో వివరంగా చెప్పమని ప్రార్థించాను. విజయలక్ష్మిని వరించిన పురంజయుడు సదాచార సంపన్నుడై యజ్ఞ యాగాది క్రతువులు చేస్తూ దేవేంద్రుని వలె మహావైభవోపేతంగా రాజ్యపాలన చేస్తున్నాడు. విష్ణుభక్తితో కూడినందువల్ల సత్వగుణ సంపన్నుడై ప్రకాశిస్తున్నాడు. శ్రీహరిని ఏ ఏ కాలాల్లో ఏ విధంగా అర్చించాలో తెలుసుకుని ఆ విధంగా ఆరాధించేవాడు. ఎక్కడెక్కడ ఏ ఏ క్షేత్రాల్లో భక్తవరదుడైన హరి ఏ ఏ రూపాల్లో వెలసి అనుగ్రహిస్తున్నాడో యాత్రికుల్ని మునుల్ని అడిగి తెలుసుకునేవాడు. సదాచారుల్లోనూ సత్పురుషులలోనూ పేరెన్నికగన్నవాడై ప్రముఖుడై విరాజిల్లుతున్నాడు. ఎప్పుడు అవకాశం దొరుకుతుందా, ఏ క్షేత్రానికి వెళ్లి శ్రీహరిని సేవించుకుందామా అని నిరంతరం పరితపించేవాడు. ఈ విధంగా కొంతకాలం గడిపాడు పురంజయుడు. ఒకరోజున ఆకాశవాణి, రాజా పురంజయ, కావేరీ నదీ తీరంలో శ్రీరంగమనే పుణ్యక్షేత్రముంది. అక్కడ శ్రీహరి శ్రీరంగనాథుడనే పేరుతో విలసిల్లుతున్నాడు. భక్తజనుల మనస్సులో కోర్కెల్లి తీర్చి భక్తకోటిని తరింపచేస్తున్నాడు. భూలోక వైకుంఠమైన శ్రీరంగక్షేత్రానికి వెళ్లి శ్రీరంగనాథుణ్ణి అర్చించు. నీ జన్మ చరితార్థమవుతుంది. నీకు విష్ణులోక ప్రాప్తి లభిస్తుంది అని వివరించారు. ఆకాశవాణి మాటలు విన్న పురంజయుడు పులకించిపోయాడు. రాజ్యభారాన్ని మంత్రులకప్పగించి శ్రీరంగ దర్శనానికి బయలుదేరాడు. ఆ దారిలో ఉన్న చిన్న చిన్న క్షేత్రాల్ని సందర్శిస్తూ, పుణ్యతీర్థాల్లో స్నాన సంధ్యావందనాదుల్ని చేస్తూ, అచ్చటి దేవతామూర్తుల్ని ఆరాధిస్తూ, దాన ధర్మాల్ని చేస్తూ శ్రీరంగం వైపుగా ప్రయాణిస్తూ కావేరీ నదీ తీరానికి చేరుకున్నాడు. స్నాన దాన జప తప హోమ ఆరాధనలన్నింటికీ మిక్కిలి భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. Karthika masam నెల రోజులు అక్కడే ఉండి కార్తీకమాస విధుల్ని నిర్వహించి తన రాజధానైన అయోధ్యకు చేరుకున్నాడు. పురంజయుడు నిరంతరం శ్రీరంగ వాసుదేవ శ్రీహరి లక్ష్మీవల్లభ ఆపదోద్ధారక శ్రీరంగనాథ అంటూ శ్రీహరిని ధ్యానిస్తూ మంత్రి సామంతులతో సంప్రదింపులు జరుపుతూ రాజ్యాన్ని ప్రజారంజకంగా పరిపాలిస్తూ క్రమంగా వైరాగ్యాన్ని పొందెను. నిరంతరం హరినామస్మరణను చేస్తూ కాలం గడిపెను. వయస్సు పెరిగి వార్ధక్యం మీద పడింది. భక్తిభావన కూడా పెరిగింది. కుమారుడికి పట్టాభిషేకం చేసి పుత్రపౌత్రాదుల మమకారాన్ని తుంచుకున్నాడు. సమస్తం శ్రీహరే అని భావిస్తూ వానప్రస్థాశ్రమానికి స్వాగతం పలికి స్వీకరించి శ్రీరంగానికి చేరుకున్నాడు. ప్రతినిత్యం పూజాదికాలతో జీవితాన్ని గడుపుతూ శరీరాన్ని వదిలిన పురంజయుడు వైకుంఠానికి చేరుకున్నాడు.